గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో పద్నాలుగో డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. పద్నాలుగో డివిజన్ ప్రాంతంలో మొత్తం ఐదు కోట్ల నలభై రెండు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. దరిసిపేట, నల్లూరి సత్యనారాయణ నగర్, అంబేద్కర్ నగర్, లంబాడీపేట, రావిచెట్టు సెంటర్ ప్రాంతంలో మరియు పలుచోట్ల నీళ్ల పైప్ లైన్ వేయించాము. ఎన్ఎస్ఎం స్కూల్ ప్రాంతంలో పేవర్ బ్లాక్స్ వేయించాము. పుట్టా రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేయించాము. పటమట లంక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కట్టించాము. దరిసిపేటలో పార్కు కట్టించాము. రజకుల కళ్యాణ మండపం రోడ్డు, చిన్న వంతెన దగ్గర శ్మశానం రోడ్డు, కృష్ణవేణి రోడ్డు మరియు ముప్పై ఏళ్ల నుంచి వేయించిన శివాలయం రోడ్డు వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.